నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనం రెండు వేల ఇరవై ఆరులో ఏ రాశికి ఎలా ఉండబోతుందో చెప్తున్నాం కదా, ఆ సిరీస్లో భాగంగా ఇప్పుడు తులారాశి దగ్గర ఉన్నాం గురుగారు. సో ముందు రాశులు కనుక మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, తప్పకుండా చూడండి. ఏ రాశికి ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుంది, అలానే వారి గుణగణాలు అనేవి ఎలా ఉంటాయి, రెండు వేల ఇరవై ఆరులో ఎలా కలిసి వస్తుందో ఎన్నో విషయాలు గురుగారు తెలియజేశారు. సో ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఆరులో, వారికి ముఖ్యంగా ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుందో కూడా తెలియజేయండి గురుగారు. ప్రొఫెషన్లో ఫెయిల్ అయ్యే చాలామంది ఏంటంటే లైఫ్లో సక్సెస్ అవ్వలేకపోతున్నారు. వాళ్ళకి ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుందో తెలిస్తే కనుక చాలా ఈజీగా ఉంటుంది కదా. సో ఆ విషయాలన్నీ కూడా మనం చర్చించుకుందాం. చెప్పండి గురుగారు.
ముఖ్యంగా మనకి ద్వాదశ రాసుల్లో ఒకటైనటువంటిది తులారాశి. ఈ తులారాశి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తులారాశి వారికి ఎలా ఉండబోతుంది? దీంట్లో తులారాశి వాళ్ళని ఇప్పటివరకు చూసుకున్నట్టయితే కనుక వీరు ఎంతసేపటికి కూడా మనతో ఉన్న వాళ్ళకి ఏం చేయాలి, మన పెద్దవాళ్ళకి ఏం చేయాలి, మన భార్యకి ఏం చేయాలి, భర్తకి ఏం చేయాలి, పిల్లలకి ఏం చేయాలి, ఇదే విధంగా ఉంటుంటారు తులారాశి వారు. వారికి వారే ఆలోచించుకునేది ఉండదు.
అదే.
వారికి దగ్గర ఏదైనా ఉంటే ఎవరైనా వచ్చి అడిగితే ఇట్లా ఇచ్చేస్తూ ఉంటారనమాట.
ఓకే.
చూడటానికి చాలా అట్రాక్ట్గా ఉంటారు. వారి పేరెంట్స్ చాలా నైపుణ్యం కలిగినటువంటి పేరెంట్స్ ఉంటారు. అంటే అన్ని రంగాల్లో కూడా మంచి స్థానంలో ఉన్నటువంటి పేరెంట్స్. అంటే ప్రేమ, అనురాగం, ఆప్యాయత కాకుండా పరువు, మర్యాద, ప్రఖ్యాత, హోదా కలిగినటువంటి పేరెంట్స్ ఉంటారు. మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారు ఎక్కువ కనిపిస్తూ ఉంటారు. పేదరికంలో ఉన్నా కూడా వారి విలువలు పోగొట్టుకోరు.
ఓకే.
అలాంటి వారిలో ఒకరు తులారాశి వారు. గొప్పగా ఎదగాలి అనేటువంటి నినాదం ఉన్న వాళ్ళలో తులారాశి వారు కూడా ఒకరు. అలాంటి తులారాశి వారుకి చిత్త, స్వాతి, విశాఖ ఈ మూడు నక్షత్రాలు కలగలిపి ఉన్నటువంటి రాశి తులారాశి. ఇక నామ నక్షత్రాలు కానీ వస్తే కనుక ఈ తులారాశిలో పుట్టిన వారికి ఎస్ లెటర్, సా, సి, సు, సా అనే లెటర్స్ని మీరు పెట్టుకుంటారు నామంగా. ఇంకోటి టీ, టీ ఉంటే టా, తా, తు, తీ, తా ఈ లెటర్స్ కూడా వీళ్ళు నామం పెట్టుకోవచ్చు. ఇది తులారాశి వారికి ఎస్, టీ ఈ రెండు లెటర్స్ వచ్చేలాగా నామం ఉంటుంది. ఇక మొక్కుబడులు కానివ్వండి, పెద్దవారి పేర్లు కానివ్వండి, ఇవైతే కామన్గా పెట్టుకుంటూ ఉంటారు. ఇక మనకి కొన్ని ఏరియాల్లో ఈస్ట్ వెస్ట్ వెళ్ళామనుకోండి, వీర వెంకట సూర సుబ్రహ్మణ్య అని ఐదు అన్ని రకాలు కలిపి పెడుతూ ఉంటారు అనమాట.
<chuckles>
ఇక వాళ్ళకి ఏ నక్షత్రమో తెలియదు, ఏ నామమో తెలియదు, వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేదాకా.
అదే.
సో పెట్టి ఇంత పేరు పెడతారా, పండు అని పిలుస్తారు చివరిలో.
<laughs> అవును.
అదే కొన్ని రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో అయితే అది జరుగుతూ ఉంటుంది.
అవునవును సార్, అసలు మోస్ట్లీ నిక్ నేమ్స్తోనే ఎక్కువ పిలుస్తూ ఉంటారు.
సో వాళ్ళు వాళ్ళు పెట్టే పేరుకి ఒక పెద్ద ఏ ఫోర్ సైజ్ పేపర్ అయిపోతుంది, కింద జస్ట్ బ్రాకెట్లో పండు అని రాస్తారు. అంటే వాడి పేరు పండు అని రాస్తారనమాట అట్లా. సో ఇలాగా వాళ్ళకి ఏంటంటే ఇక ఏ నామం ఏ నక్షత్రం కూడా తెలియదు ఇక వారికి, డేట్ ఆఫ్ బర్త్ ఉంటేనే తెలుస్తుంది.
అదే. అవును.
ఇకపోతే ఇలా చూసుకున్నట్టయితే కనుక ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తులారాశి వారికి ఇప్పటి వరకు కూడా వారు ఎలా ఉంటారంటే, ఇప్పుడు మంచి స్థానంలో ఉన్నటువంటి తులారాశి వారు ఉన్నారనుకోండి.
హ్మ్. హ్మ్.
ఈ తులారాశి వారు ఉన్నప్పటికీ కూడా ఎవరైనా వచ్చేసి ఏమండి నాకు అది కావాలి అంటే ఆ జాబ్ కూడా వదిలేసుకొని పోయినటువంటి రోజులు ఉన్నాయి.
ఓకే. ఆ!
విదేశాల్లో సెటిల్ అవ్వాలన్న ఆలోచన ఉన్నా కూడా ఎవరన్నా ఇతని స్థానంలో నేను వెళ్తానండి, ఈవిడ స్థానంలో నేను వెళ్తానండి అంటే ఆ ఓకే వెళ్ళండి అని చెప్పి వీరి మధ్యలో ఫోన్ చేసి బాగున్నారండి, జాబ్ బాగుందని అడుగుతారు.
హ్మ్.
అలాంటి ఆలోచన ఉన్నవారు తులారాశి వారు.
ఓకే.
కాబట్టి ఈ తులారాశి వారికి కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చాలా బాగుండిపోతుంది.
హ్మ్. హ్మ్.
అంటే అన్నీ దాన ధర్మాలు చేసుకునేటువంటి ధర్మదాతలాగా, ఇప్పుడు మీకు ధర్మదాత ఐడియా ఉంది, ధర్మదాత సినిమా చూసారు ఎప్పుడైనా?
అవును.
ఆ ధర్మదాతలో వాళ్ళ నాన్నగారు అనమాట అన్ని దాన ధర్మాలు చేస్తూ ఉంటారు.
<chuckles> ఓకే.
చివరికి ఇంట్లో వాళ్ళందరూ దూరం అవుతూ ఉంటారు.
ఓకే.
అన్నీ పేద ప్రజలకు ఇచ్చేస్తాడు మా నాన్నగారు అని చెప్పేసి వీళ్ళు వెళ్ళిపోతారు అనమాట.
హ్మ్.
సో చివరికి ఆయన చేసిన మంచి పనికి వస్తుంది. అలానే ఈ తులారాశి వారికి కూడా చాకచక్యంగా అందరినీ ఆకట్టుకునే తత్వం ఉంటుంది. ఆ తత్వం ఉన్నప్పటికీ కూడా డబ్బు కూడా ఉండాలి కదా, అన్ని ధర్మ ధర్మాలు చేసుకుంటే పోదు కదా.
అవును. హ్మ్.
కాబట్టి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వారికి కూడా కలిసి వస్తుందని చెప్పవచ్చు.
హ్మ్. ఆహా!
ఎలా వస్తుంది అంటే దానికి ఒక కారణం ఉంది.
హ్మ్.
వారి పేరు మీద ఏం పెట్టరు, అన్నీ ఆలోచించుకొని వాడి పేరు మీద ఏం పెట్టకుండా ఎవరో పేరు మీద పెట్టుకుని మెయింటైన్ చేసుకునే విధంగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒక ఇల్లు కొనిస్తారు, ఒక అపార్ట్మెంట్ కొనిస్తారు, ఆ అపార్ట్మెంట్లో వచ్చే రెంట్లతో వీళ్ళు ఉండాలి.
హ్మ్. హ్మ్.
అలా సెట్ చేస్తారన్నమాట తులారాశి వారికి.
హ్మ్.
అంటే వారెంత మేధావులో చూడండి, ఇక వారి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎంత మేధావులు చూడండి.
అదే.
వీరికి ఆస్తులు కానీ అంతస్తులు కానీ ఏది ఎక్కువగా లెక్క చేయరు.
హ్మ్. హ్మ్.
కానీ వీరు పుట్టుకంతోనే ఉన్నత స్థానంలో పుడతారు కాబట్టి అదే వీరి అదృష్టం. మరొకటి ఏంటంటే వీరికి అదృష్టం ఎలా వస్తుందంటే కనుక మొదటి అధ్యాయంలో మొదటి జనవరి, ఫిబ్రవరి, మార్చి ఈ మూడు మాసాల్లో ఒక ప్రాపర్టీ కొంటారు.
హ్మ్. హ్మ్.
ఈ తులారాశి వారు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారికి అందరికీ వర్తిస్తుంది ఇది.
హ్మ్.
ఆ చిత్త, స్వాతి, విశాఖ మూడు నక్షత్రాలు కూడా ఒకే రకంగా ఉంది ఈ సంవత్సరం.
హ్మ్.
కాకపోతే ఒక ప్రాపర్టీ కానీ ఒక డబ్బులు రోజు వచ్చే ఆదాయ వనరులు సృష్టించేది ఏదో ఒకటి అయితే క్రియేట్ చేసుకుంటారు.
హా!
అది ఆన్లైన్ బిజినెస్లు కావచ్చు, లేకపోతే ఇతను గోల్డ్ సిల్వర్ లాంటి వ్యాపారాలు కావచ్చు, లేదంటే కనుక రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, లేదా సాఫ్ట్వేరు, ఇలాంటి ఏదో ఒక రంగంలో ఏదైనా హోటల్ రెస్టారెంట్స్ కావచ్చు, ఇలాంటి బాగా పనికొస్తాయి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో.
హ్మ్. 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 హ్మ్.
అలాంటి ఏదైనా రంగాల్లో మొదలుపెట్టేసి వారు దాంట్లో వచ్చే డబ్బుని సంపాదించుకోవడానికి మూలం కదిలించకుండా వచ్చే లాభాల్ని దాన ధర్మాలకు వీళ్ళ ఖర్చులకు పెట్టుకునే విధంగా వీళ్ళు ఒక క్రియేట్ చేసుకునేటువంటి రంగాలు వీరికి ఖచ్చితంగా రాణింపబడుతున్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏది మార్చిలోపే మొదటి అధ్యాయంలోనే జరుగుతుంది ఇది.
హ్మ్. ఓకే.
కాబట్టి దీనికి కూడా నేను నాకు వద్దులేండి, నేనేం చేసుకుంటాను, నాకు ఎందుకు అన్నాడు అనుకోండి, ఇక మళ్ళీ కోల్పోతూనే ఉంటారు.
హ్మ్.
అవకాశం అందిపుచ్చుకోవాలి.
ఓకే. అంటే ఫస్ట్ త్రీ మంత్స్‌లోనే చూసుకోవాలంటారు. ఓకే.
ఫస్ట్ త్రీ మంత్స్లో జరుగుతుంది ఇది జరుగుతుంది కాబట్టి దాన్ని అందిపుచ్చుకోవాలి.
జరుగుతుంది. హ్మ్.
అందిపుచ్చుకుంటే కానీ మంచి రాణించేదానికి అవకాశాలు మెండుగా ఉంటే మరో పది మందికి సహాయం చేసేటువంటి తత్వం కూడా వీరికి బలం ఇస్తుంది.
హ్మ్. ఓకే.
ఇకపోతే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలైతే వీరికి ఆరోగ్యం కొంచెం క్షీణించేలా ఉంది. ఇరవై ఏడు సంవత్సరాలు దాటినటువంటి తులారాశి వారికి, ఇరవై ఏడు సంవత్సరాలు దాటిన తులరాశి వారికి ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పడేటువంటి అవకాశం లభ్యపడుతుంది. కాబట్టి అది కూడా బ్రెయిన్కి సంబంధించి, లంగ్స్కి సంబంధించి, థైరాయిడ్కి సంబంధించి, ఇలా గ్రంథుకు సంబంధించినటువంటి సమస్య అయితే Acidity కావచ్చు, లేకపోతే స్టమక్ రిలేటెడ్ గ్యాస్ ట్రబుల్ కావచ్చు, ఇలాగ ఏదో ఒకటి రకమైన బాధించేలాగా ఉంది.
Okay. Okay.
దానివల్ల అనేజీ అయితే ఎక్కువ ఏర్పడుతుంది.
Okay.
ఇంకా మోకాళ్ళ నొప్పులు రావటం, అరికాళ్ళు తిబ్బులు రావటం లాంటివి లభ్యపడుతుంది. కాబట్టి దాని తగ్గట్టుగా కొంచెం ప్రికాషన్స్ తీసుకోవాలి. ఒక్కొక్కరికి అయితే కనుక సోరియాసిస్, పారాలసిస్ కూడా కనిపిస్తూ ఉంది.
ఓకే. అంటే పెద్దవాళ్ళందరూ కూడా కొంచెం ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలంట ఎవరైనా.
అంటే ఇరవై ఏడు సంవత్సరాలు దాటిన వారికి ఒక యాభై సంవత్సరాలు మన నడి వయసు అనుకోండి, నడి వయసు వారికి ఇలాంటి సమస్య వచ్చేలా ఉన్నాయి.
ఆహా! ఓకే.
కాబట్టి కొంచెం జాగ్రత్తగా వహించుకోవాలి. ఎందుకంటే శని భగవానుడు వీరి దాంట్లో సరైనటువంటి స్థానంలో లేరు.
అదే.
అందులో శుక్రుడు ఉచ్చులో ఉంటున్నారు వీరి దానిలో. కాబట్టి ఇలాంటి యొక్క ఆలోచన అయితే ఉంటుంది వీరికి.
ఓకే.
నరదిష్టి నరప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది వీరికి. పుట్టుకంతోనే కాలసర్పదోషం, నాగదోషం అయితే వస్తుంది. కాకపోతే వీరు పుట్టిన తర్వాత శాంతి కానీ మనం చేయించుకుంటే బాగుంటుంది. ఏది నవగ్రహాల దగ్గర నవగ్రహ నవధాన్యాల దానంతో పాటు వారికి శాంతి హోమం, శాంతి పూజ ఇలా హోమం ఏదైనా చేస్తారు, లేదా జపం అయినా చేస్తారు.
ఓకే.
అలా చేయించకపోవడంతో వీరికి ఇంకెక్కువగా బాధించేలాగా ఉంది. కాబట్టి ఆమర వీరు ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. తినేటువంటి వంటలో ఇంగువ కానీ, ఆవాలు ఎక్కువ వేసుకోవడం కానీ, లేకపోతే ఇంకా మిరియాలు ఎక్కువ తినడం కానీ చేయాలి.
ఓకే. ఓకే.
మిరియాల పౌడర్ కానీ ఎక్కువ తింటే అలాంటి సమస్య కొంచెమైనా ప్రికాషన్స్ తీసుకున్నట్టయితే అవుతుంది. ఇకపోతే వీరికి మ్యారేజెస్ మ్యారేజెస్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలు కుదిరితే కానీ త్వరగా పెళ్లి చేసుకునే దానికైతే లేదు. ఇక వీరికి లవ్ కూడా సక్సెస్ అవుతుంది.
ఓకే.
విశాఖ నక్షత్రంలో పుట్టి ఉంటే కనుక లవ్ కూడా సక్సెస్ అవుతుంది. కానీ ఇప్పటికిప్పుడు లవ్ చేస్తే కాదు, ఎప్పుడో లవ్ చేసి ఉంటే కనుక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పెళ్లి చేసుకునే దానికి, అరేంజ్ మ్యారేజ్ కుదిరించుకునే దానికైతే అనువుగా ఉంటుంది సమయం. ఇక విదేశాలకైతే కనుక వచ్చేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు మాసాలు అయితే కనుక ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళేటువంటి అదృష్టం, అవకాశం కూడా ఉంటుంది. అది కూడా జాబ్ పర్పస్ మీద, ఏదో పిక్నిక్ కానో లేకపోతే పర్యటనకు అయితే కాదు.
ఓకే.
జాబ్ వచ్చి ఆ జాబులో ప్రమోషన్స్ వచ్చేసి అట్లా విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే అక్క అక్కడికక్కడే అన్ఎక్స్పెక్టెడ్గా ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ముందుగానే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోనే పాస్పోర్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి. లేదా అట్లీస్ట్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఖచ్చితంగా వెళ్తారు విదేశాలకి.
ఓకే.
కాబట్టి ఆ మొదటి మూడు మూడు మాసాల్లోనే వీరు పాస్పోర్ట్ రెడీ చేసి పెట్టుకోవాలి, వీసా కోసం వెయిట్ చేయాలి.
ఓకే.
ఇకపోతే సంవత్సరం మొత్తంలో కూడా తులారాశి వారికి కలిసి వచ్చేటువంటి మాసాలు ఒకటి మార్చి, రెండోది జూలై, మూడోది నవంబర్.
ఓకే.
ఈ మూడు మాసాలు కూడా వీరికి కలిసి వస్తాయి. అంటే నవంబర్ లోపు వీరు ఖచ్చితంగా విదేశాలకు వెళ్తారు. నవంబర్ డిసెంబర్ రానున్న సంవత్సరంలో నవంబర్ డిసెంబర్లో విదేశాలకైతే ఖచ్చితంగా వెళ్తారు. కాబట్టి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. కోర్టు వ్యవహారాల్లో చుక్కెదురు అవ్వదు. జూలై ఆగస్ట్ మాసాల్లో కోర్టు లేని విషయాలు ఉన్నా కూడా వీరికి మంచి వీరి వైపు వచ్చేలా ఉంటుంది న్యాయం కూడా.
అదే. ఓకే.
ఆ కేసు కూడా క్లోజ్ అయిపోతుంది. ఇక భార్యాభర్తలు ఇంతకుముందే పెళ్ళయ్యి భార్యాభర్తలు గొడవైనా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఆ గొడవ కూడా తీరిపోబోతుంది.
ఆ అన్యోన్యత జీవితం కూడా ఎదుగుతుంది. ఎవరైతే తులారాశిలో ఉంటారో వారు వెళ్ళేసి ఒక అడుగు ముందుకు చూపించేసి తల దించుకుని అయినా సరే బతిలాడుకోవాలి. అలా అయితేనే మూడో వైపు వెళ్ళకుండా సమస్య సమ అక్కడ సమస్య సానుకూలంగా అవుతుంది.
ఓకే.
కోర్టు వ్యవహారాలు కానీ, భార్యాభర్తల మధ్యన వెడపాటు కానీ, ఇక ఆస్తుల నష్టాలు కానీ, ఇచ్చినటువంటి డబ్బులు కానీ అయితే కనుక ఈ సంవత్సరంలో లేదు. ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వీరికి ఇచ్చిన డబ్బులు రావు, అప్పులు అలానే ఉండిపోతాయి.
అయ్యో!
ఎందుకంటే గ్రహాలు వీరికి పెద్దగా సానుకూలంగా లేవు.
ఓకే.
రెండో విషయం ఏంటంటే ఎవరిదైనా మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడాలి. వీరు మామూలుగానే తక్కువగా మాట్లాడతారు, కానీ ఇంకా ఆలోచించి మాట్లాడాలి.
ఓకే.
ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడిన వల్ల రాహు ప్రభావితం వీరి మీద ఎక్కువ కనిపిస్తూ ఉంది. దానివలన మాట్లాడితే కూడా గొడవలు అవుతాయి. అందుకని వీరి పని వీరు చేసుకోవాలి. వీరికి తగ్గట్టుగా వీరికి అధిపతి శుక్రుడు, తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి ఆ శుక్రుడు వీరికి ఉచ్చలో ఉన్నారు. ఉచ్చలో ఉన్నప్పటికీ కూడా రాహు సో రాహుని యొక్క అశుభ దృష్టి ఉంది, గురువు యొక్క అశుభ దృష్టి ఉంది, శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఉంది. దాంతోపాటు కేతు కూడా వీరి మీద చెడ్డగా ఉన్నాడు. కాబట్టి కొంతమేర ఇలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి వీరికి అయితే కనుక. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి వారం ఇది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం కూడా వీరు చూసుకున్నట్టయితే కనుక శుక్రవారం, గురువారం రెండు వారాలు వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి.
ఓకే.
ఇక వీరికి నెంబర్ తొమ్మిది ఏడు ఆరు ఈ మూడు నెంబర్లు వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి.
ఓకే.
ఇక వీరికి వారం వీరికి కలర్ కలర్ వచ్చేసి orange colour, white colour, parrot green ఈ మూడు కలర్స్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి. ఇక ఇష్టదైవం, కులదైవం, నవగ్రహాలకు అభిషేకం. ఇక కాలసర్పదోషం, నాగదోషం ఉన్నవారు అందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకోవడం. ఇక పితృదోషాలు ఉన్నవారు అయితే కనుక నది, సముద్రం, వాగు, చేరు, చెరయేరు ఇలాంటి వాటిల్లో సమీప దూరంలో ఏముంటే కనుక అమావాస్య పౌర్ణమికి లేదా మాసంలో ఒక్కసారైనా సరే అక్కడ స్నానం ఆచరించి రావటం. ఇకపోతే ఒక నలుగురికి ముగ్గురికి బట్టలు దానం చేయటం అడుగుకున్న వారికి. ఇక అమ్మవారు దుర్గామాత కావచ్చు, లలిత అమ్మవారు కావచ్చు, లక్ష్మీ పూజ చేసి అట్లయితే కుంకుమర్చన చేసి ఆ కుంకుమను ప్రతిరోజు కూడా ధరించుకుంటే వీరికి గండాలు కొంచెం తప్పుతాయి.
ఓకే.
దూర ప్రయాణాలు మంచి కాదు రెండు వేల ఇరవై సంవత్సరంలో. అంటే ద్వాదశ రాశులు చాలామందికి దూర ప్రయాణాలు బాగలేదు. ఈ యాక్సిడెంట్లు కానీ ఏదైనా అక్కడ సమస్యలు వచ్చేలా కనిపిస్తున్నాయి. కాబట్టి దూర ప్రయాణాలు చేసేటప్పుడు ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
ఓకే.
రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం గ్రహాల స్థితిగతులు బాగలేవు. మీ రాసుల వారికి బాగుంది, కానీ రాష్ట్రాన్ని చూసినప్పుడు గ్రహాల స్థితిగతులు బాగలేవు, దేశాన్ని చూసినప్పుడు బాగలేవు.
ఆహా!
కాబట్టి ప్రికాషన్స్ దానికి తగ్గట్టు కూడా ఉంటాయి. కాబట్టి కొన్ని రకాల ప్రికాషన్స్ తీసుకోవాలి. అనవసరం అవసరమైన దగ్గరే ప్రయాణం చేయాలి. అనవసరంగా ప్రయాణం చేస్తే కొన్ని రకాల వైరస్లు కూడా మనల్ని బాధించేలా ఉన్నాయి.
ఓకే.
కాబట్టి ప్రికాషన్స్ తీసుకొని ముందుకు వెళ్ళాలి. ఎదుటి వాళ్ళని నమ్మకూడదు.
ఓకే.
తులారాశి కాబట్టి అందులో స్ట్రెస్, వీరంతా స్ట్రెస్గా ఉంటారు. కాబట్టి ఎదుటి వాళ్ళని నమ్మకూడదు. ఎదుటి వాళ్ళని నమ్మితే కనుక ఖచ్చితంగా ఇబ్బంది పడతారు.
స్టూడెంట్స్‌కి ఎలా ఉంటుంది గురుగారు?
ఇక ఎడ్యుకేషన్ పరంగా అయితే కనుక వీరికి మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు. పోటీ పరీక్షలో కూడా వీరికి మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు.
ఓకే.
ఎందుకంటే శుక్రుడు ఒకటే వీళ్ళకి యోగిస్తున్నాడు. వీరికి స్టూడెంట్స్ కానివ్వండి వీరంతా బాగుండాలంటే గురువు, బుధుడు వీళ్ళిద్దరూ బాగుండాలి, రవి కూడా బాగుండాలి. వీరంతా నీచంలో ఉన్నారు ప్రజెంట్గా. నీచంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఉన్న వాటిలో డెవలప్ అవుతుంది. అంతేకాని కొత్తగా ఏదైనా క్రియేటివిటీ చేయాలన్నా, ఎడ్యుకేషన్లో పాస్ అవ్వాలన్నా కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి విషయం. బాగా ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎక్కువగా ప్రిపేర్ అవ్వాలి. అప్పుడే వీరు రానిచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంది. ఒకవేళ ఫెయిల్ అయినా ఎక్కువ బాధపడే అవసరం అయితే లేదు. రానున్నటువంటి కాలంలో బాగానే ఉంటుంది కాబట్టి ఈ ఒక్క సంవత్సరంలో మనకి ఇబ్బంది అయితే కలగదు. కాబట్టి కొన్ని కొన్ని ప్రికాషన్స్ తీసుకుంటే తులారాశి వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇకపోతే మనం అనుకున్నట్టుగా వీరికి వీరికి ప్రికాషన్ తీసుకోవాలనుకుంటే కనుక ప్రతిరోజు కాకపోయినా పక్షంలో ఒకసారైనా నెలలో ఒకసారైనా సరే వీరికి వీరు జీడి గింజలు ఉంటాయి. ఈ జీడి గింజలు ఒక ఐదు తల చుట్టూ దిష్టి తీసుకొని పారేడు నీటిలో కానీ పొదలగం చెట్లో కానీ వేసేయాలి.
ఓకే.
దాంతో వీరికి నరదిష్టి నరఘోష, దాంతోపాటు పితృదోషాలు కొంతమేర వీరికి వెళ్ళిపోతే తినేటువంటి అన్నంలో తొలి ముద్ద తీసి కాకి కానీ కుక్కకు కానీ లేదా కుడితిలో వేయాలి, పడివేయాలి.
ఓకే.
తొలి ముద్ద తీసి పడేయటం వల్ల పితృదోషాలు కూడా వీరికి కొంతమేర దూరం అవుతాయి.
ఆహా!
కాబట్టి ఇది లైఫ్ లాంగ్ చేసుకోవచ్చు, సంవత్సరం మొత్తం. ఇలాంటివి చేసుకుని తులారాశి వారు కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కొంతమేర అదృష్టవంతులైతే అవ్వచ్చు.
ఓకే గురుగారు. సో విన్నారు కదా తులారాశి గురించి, అంటే రెండు వేల ఇరవై ఆరులో ఎలా వీళ్ళకి ఉంటుంది అని గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహం ఉన్నా, ఎలాంటి సమస్యతో మీరు ఇబ్బంది పడుతున్నా కూడా గురుగారిని సంప్రదించాలి అంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్తే.